మీరు ప్రెగ్నెంటా? ప్రెగ్నెన్సీలో ఫస్ట్ త్రీ మంత్స్లో ఈ మిస్టేక్ మాత్రం అస్సలు చేయొద్దు. ఎప్పుడైనా సరే ప్రెగ్నెన్సీలో కొంచెం బ్లీడింగ్ కనపడినా, స్పాటింగ్ కనపడినా, ఎంత హెవీ బ్లీడింగ్ అయినా సరే చాలామంది ఏం చేస్తారంటే ఐదర్ ఎక్కువైతే వెళ్దాము హాస్పిటల్కి అనుకుంటారు, లేదా చాలామంది బ్లీడింగ్ వచ్చేసింది, డేట్ వచ్చేసింది అనుకుంటారు, లేదా అబార్షన్ అయిపోయింది అని అనుకుంటూ ఉంటారు. మీరు చేయాల్సిందల్లా ఎటువంటి టైప్ ఆఫ్ బ్లీడింగ్ ఉన్నా అది ఫస్ట్ అబ్నార్మల్ ఏమో, సరైంది కాదేమో అనేది మనం రూల్ అవుట్ చేసుకోవాలి. సో వెంటనే డాక్టర్ని విజిట్ చేయాలి. ఈ పేషెంట్ అట్లానే నా దగ్గరికి ఫస్ట్ ప్రెగ్నెన్సీలో పాజిటివ్ రాగానే బ్లీడింగ్ వచ్చినాక వెంటనే వచ్చేసారు. చూస్తే స్కాన్ చేసి బేబీతో పాటు పెద్ద క్లాట్ ఉండింది అనమాట స్కాన్లో. వెంటనే సపోర్ట్ మెడికేషన్స్ అన్నీ మనం పెట్టేసిన తర్వాత ఒక వన్ వీక్ తర్వాత క్లాట్ స్లోగా తగ్గిపోయి ప్రెగ్నెన్సీ కంటిన్యూ అయింది. So timely treatment and advice is very important. So right టైంకి మీరు ఇమీడియట్గా డాక్టర్ని కలవండి ఎప్పుడైనా బ్లీడింగ్ ఉన్నప్పుడు.